వెయ్యి రూపాయలని ఏ కామా బి కామా సిలకు పంచవలెను. ఏ వాటా బి వాటాకి రెట్టింపు. ఏమంటున్నాడు ఫ్రెండ్స్? ఏ ఇస్ట్ బి ఇది అనుకుంటే ఏ వాటా బి వాటాకి, బి వాటా ఒకటి అనుకుంటే ఈ బి వాటాకి రెట్టింపు అంట. ఓకేనా ఫ్రెండ్స్? నెక్స్ట్ బి వాటా సి వాటాకి మూడు రెట్లు. మళ్ళీ బి ఇస్ట్ సి అనుకుంటే ఫ్రెండ్స్, ఇప్పుడు సి బి వాటా అంట సి వాటాకి మూడు రెట్లు అంట. ఒకవేళ సి అనేది మూడు ఒకటి అనుకుంటే ఈ ఒకటికి మూడు రెట్లు బి అంట. అయినా ఏ వాటా ఎంత అంటున్నాడు ఫ్రెండ్స్. ఇప్పుడు A is to B is equal to two is to one అనుకుంటే B is to C is equal to three is to one అంతేనా ఫ్రెండ్స్? త్రీ టూ జర్ సిక్స్ త్రీ వన్ అంతేగా ఫ్రెండ్స్. ఇప్పుడు సిక్స్ ప్లస్ ఫోర్ ఎంత ఫ్రెండ్స్? టెన్ కదా. టోటల్ టెన్ అయితే ఈ థౌజండ్కి సమానం అంట. మరి ఏ వాటా ఎంత అంటేనేమో సిక్సేగా ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ వన్ జీరోకి ఈ వన్ జీరోకి cancel, six hundred. So ఏ వాటా సిక్స్ హండ్రెడ్ రూపీస్.